ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన గృహ నిర్మాణ గృహ నిర్మాణాలు మన రాష్ట్రంలో భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాయని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మహిళల పేరుతోనే పట్టాలు ఇవ్వడం, వారి పేరుతోనే ఇండ్లు మంజూరు చేయడం, ఏదైనా సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకే ఇవ్వడం. మరి మొన్ననే అయింది ఆసరా కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, నాలుగు దఫాల్లో నేను మీ అప్పులన్నీ కూడా తీరుస్తా అని చెప్పి ఇరవై ఐదు వేల పైచీలకు కోట్లు ఇరవై ఐదు వేల పైచీలకు కోట్లు ఈరోజు మనం నాలుగు విడతలు కూడా చెల్లించడం జరిగింది. మరి ఎలక్షన్ ఎన్నికల ముందు చెప్పాడు, ఎన్నికల తర్వాత చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీకంతా కూడా తెలుసు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మీ అందరికీ చెప్పాడు, మీ మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తాను, మరి మీ బంగారు రుణాలన్నీ మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, అదేవిధంగా ఈ యువకులకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను. గోడల మీదంతా రాసింటారు అప్పుడు, బాబు వస్తే జాబ్ వస్తుంది. మరి ఇవన్నీ కూడా చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఎప్పుడు ఇప్పుడు రెండు సార్లు వారు చెప్పినవన్నీ కూడా తిరగరాశారు. ఎన్నికలకు ముందు చెప్తాడు, అధికారంలోకి వస్తాడు, వచ్చిన తర్వాత వాటి గురించి ఆలోచన చేయడు. మీరేమో రెండుసార్లు మోసపోయారు. ఇప్పుడు మళ్ళా మూడోసారి వస్తూ ఉన్నాడు. మూడోసారి మీ ముందుకు వచ్చి ఈసారి ఇంకా పెద్ద పెద్ద కోరికలన్నీ కూడా చెప్తాడు. మనం ఇప్పుడు అమలు చేసే సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటే, ఇవన్నీ అమలు చేస్తే మీరంతా కూడా మీడియాలో చూసింటారు, పత్రికల్లో చదివింటారు. అంతేత మీకు మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నాను, ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీలంక అయిపోతుంది, ఇప్పటికే శ్రీలంక మాదిరి అయిపోయింది, దివాలా కోరు అంచునుంది రాష్ట్రం అని చెప్పి చెప్పిన పెద్ద మనిషి ఈరోజు బాబు గ్యారంటీ అని చెప్పి గ్యారంటీ అని ఒక పోస్టర్లంతా కూడా ఊర్లలో వేస్తూ ఉన్నారు. మరి ఏం గ్యారంటీ ఇస్తా ఉన్నాడు అని అడుగుతా ఉన్నాను. ఆయన చెప్పే మాటలు మీరు నమ్మితే మూడోసారి మోసపోతారు. రెండు వేల పద్నాలుగులో మోసపోయాం. అంతకుముందు రామారావు గారిని దించిన తర్వాత రామారావు గారు ఏవైతే మహిళలకంతా కూడా ఆ రోజు మీ భర్తలంతా తాగి చెడిపోతూ ఉన్నారు, అందుకని మద్యపాన నిషేధం తెస్తా ఉన్నానని చెప్పి ఆయన ఒక మంచి ఉద్దేశంతో తీసుకొస్తే ఈయన ఏం చేశాడో అని అడుగుతా ఉన్నాను. అదే రకంగా నేను విద్యుత్ ఛార్జీలే పెంచనని చెప్పాడు ఆ రోజు. అదే రకంగా రెండు రూపాయల కేజీ బియ్యాన్ని నేనేమి కానీ మేము ఎన్నికల్లో చెప్పాము, ఆ విధంగానే చేశామని చెప్పాడు. ఆయన అధికారంలోకి వచ్చి రామారావు నుంచి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు రూపాయల కేజీ బియ్యాన్ని ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేశాడు. ఎన్నికలు వచ్చే లోపల మూడు సార్లు నాలుగు సార్లు ఎన్ని కరెంటు ఛార్జీలు పెంచాడు. మరి మద్యపాన నిషేధం ఇది చాలా ఇబ్బందిగా ఉంది, మా ప్రభుత్వం నడవడానికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అంచేత ఆదాయం రావాలంటే మద్యపాన నిషేధాన్ని తీసేయాలని చెప్పి మద్యపాన నిషేధాన్ని కూడా ఎత్తివేయడం జరిగింది. ఎత్తివేసినా పర్వాలేదు, మన ఇండ్ల చుట్టూ కూడా బెల్ట్ షాపులు పెట్టడం జరిగింది. మరి ఆ రోజు చూసాం అతను మాట మీద ఉంటాడా లేదా అని. రెండు వేల పద్నాలుగులో చూసాం, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తా ఉన్నాడు మన ముందుకు. ఇప్పుడేం చెప్పబోతాడని అడుగుతా ఉన్నాను. మీరు ఆలోచన చేయాలి. ప్రతి ఇంటికి ఒక బెంచ్ కారు తీసిస్తారు, లేదా ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు, లేదా ప్రతి మహిళకు మీ బ్యాంకు రుణాలు కట్టేదే కాకుండా బంగారు రుణాలు కట్టేదే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ కేజీ బంగారుతో నగలు కూడా నేనే చేసిస్తా అంటాడు. మరి ఇంటికి ఒక ఉద్యోగం అని గతంలో చెప్పాడు, ఇచ్చింది లేదు. ఆయన అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు తరు తర్వాత అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు లక్షల పై చిలుకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తీసేయడం జరిగింది. అంత పేద పిల్లలే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తారు, మరి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఏమో అప్పుడేమో ఎన్నికల ముందేమో ఇంటికి ఉద్యోగం అన్నాడు, గోడల మీద అంతా బాబు వస్తే జాబు వస్తుందని రాశాడు. ఇవన్నీ జరిగాయని అడుగుతున్నాను. అప్పుడు చేయలేదు, రెండు వేల పద్నాలుగులో చేయలేదు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వస్తా ఉన్నాడు. మీరు కనుక మోసపోతే తప్పకుండా మళ్ళా మనం పది సంవత్సరాలు ఎన్నికిపోతాం. జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసే సంక్షేమ పథకాలు కూడా నిలిచిపోతాయి. మీరు దయచేసి ఆలోచన చేయండి అని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం గర్వంగా, మనం మనకు వ్యతిరేకంగా ఉండే ఇంటికి కూడా పోయి తలుపు తట్టి అయ్యా మాకు ఓటేయండి అని అడుగుతాం. ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు అర్హత కల్పించాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేశాడు, పార్టీలు చూడలేదు. ఆ రోజు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు, అది గమనించాలి మీరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు పెట్టాడు. ఆ కమిటీలు మీ వార్డుకు ఒక జన్మభూమి కమిటీ, మండలానికి ఒక జన్మభూమి కమిటీ, జిల్లా స్థాయిలో జన్మభూమి కమిటీ పెట్టి ఆ కమిటీలో మనకి ఇచ్చే ఒక ఇల్లు, ఒక పెన్షను వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆ కమిటీ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు. వారు అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన వారికి లేదా వాళ్ళకి ఎవరన్నా డబ్బులు ఇచ్చే వాళ్ళకు లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లు పేదల కోసమే ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ అర్హులైన వారికి అందరికీ ఇచ్చే పరిస్థితి ఆ రోజు జరగలేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. రేపు మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, రేపు మళ్ళీ తిరిగి అదే జరుగుతుంది. అంచేత మీరు ఎవరు మీకు సహాయం చేశారు, ఎవరు ఇంతగా మీకోసం తాపత్రయపడి పనిచేశాడు మీకు అంతా తెలుసు. రెండు సంవత్సరాలు కరోనాతో పోతే కూడా క్రమం తప్పకుండా మీకు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చాడు. దాదాపు ఎన్నికల మేనిఫెస్టోలో తొంభై తొమ్మిదిన్నర శాతం మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. ఏ ముఖ్యమంత్రి కూడా అధికారం లేకొచ్చిన మరుసటి రోజే ఎన్నికల హామీలు నెరవేర్చాలని పూనుకోడు. మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మంత్రులందరూ కూడా మీరు కూడా మీ టేబుల్ మీద ఆ మేనిఫెస్టో పెట్టుకోవాలా, మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామా లేదా అని రోజువారీ బేరీజ్ చేసుకోవాలా. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మీ నియోజకవర్గాల్లో కూడా మీరు అర్హులు ఎవరైనా తప్పు అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఇస్తామని చెప్పండి. ఆ విధంగా జనవరిలోను జూన్ జూలైలోను మనం ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరో ఏదో ఒకరో అరవై ఇద్దరు తప్పు అంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం అర్హులందరికీ. మరి ఆ రోజు ఏది జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మనం భరించలేము.